రావులపల్లి గ్రామ ఓటర్ మహాశయులకి, విద్యావంతులకి, మేధావులకి నమస్కారములు. నా పేరు జోగునూరు సుందర్రావు, రిటైర్డ్ హెడ్ మాస్టర్. నా సొంతూరు రావులపల్లి. ఈ గ్రామంలో గత 5 సంవత్సరాల నుండి జీవనం కొనసాగిస్తూ కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నాను. ముఖ్యంగా సర్పంచ్గా కాంగ్రెస్ రెబల్ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. మాదే అసలైన కాంగ్రెస్ పార్టీ. కారణం ఏమిటి అంటే ఈ గ్రామంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యను పట్టించుకోకుండా అవతల కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకొని తిరుగుతున్న నాయకులకు ఇదే నా సమాధానం. గ్రామ ప్రజలకు శుద్ధి చేసిన నీళ్లు అందించలేకపోవడం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక 2 సంవత్సరాల నుండి మినరల్ వాటర్, శుద్ధి చేసిన వాటర్ లేకపోవడం సిగ్గుసేటనే విషయం. అందుకు కారణం ఇప్పుడు పోటీ చేసినటువంటి వర్గం. రెండవది, ఇందిరమ్మ కమిటీ ఎటువంటి విద్యాభ్యాసం లేకుండా ఏలుముద్రగాండ్లకి ఇందిరమ్మ కమిటీని కాన్స్టిట్యూట్ చేయడం అనేది మేము వ్యతిరేకించినాం. ఇందిరమ్మ ఇల్లు పదుల సంఖ్యలో, 20 సంఖ్యలో ఎకరాలు ఉన్నటువంటి భూస్వాములకు ఇక్కడ ఇండ్లు కేటాయించడం, ఇందిరమ్మ ఇండ్లు కేటాయించడం వల్ల ఇక్కడ నిరుపేదలైనటువంటి ప్రజలకు ఇందిరమ్మ ఇండ్లు రాకపోవడం బాధాకరం. మేము గెలిస్తే కొత్త మినరల్ వాటర్ ప్లాంట్ను కట్టిస్తాం. 2 రూపాయలకే మినరల్ వాటర్ ప్లాంట్ను అందిస్తాం. క్యాన్ మురికి కాలువలు కట్టిస్తాం. నిరుపేదలైన గుడిసెలో ఉన్న, పూరి గుడిసెలో ఉన్న పేదలకు మాత్రమే ఇండ్లు ఇస్తాం. తర్వాత ఇక్కడ ప్రభుత్వం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం 30 పడకల ఆసుపత్రి ఇక్కడ మంజూరైంది. కానీ కట్టకుండా వెంపట్లోనే కొనసాగిస్తున్న వైనాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. తర్వాత పశువుల దవాఖాన లేదు. ఈ 5 కారణాలని మేము వస్తే పరిష్కరిస్తాం. వీధి లైట్లను, మురికి కాలువలను కూడా మేము కట్టిస్తాం. ఎటువంటి అవినీతి లేకుండా మేము ఈ గ్రామానికి సేవ చేస్తాను. నేను గత 38 సంవత్సరాలు ఉపాధ్యాయుడిగా పనిచేశాను. తర్వాత 5 సంవత్సరాలు నేను వచ్చాను. 5 సంవత్సరాల నుండి ప్రజల మధ్య నేను సేవ చేస్తున్నాను. అందుకని ప్రజలందరూ కూడా బ్యాట్ గుర్తుకు సుందర్రావు, జోగునూరు సుందర్రావు బ్యాట్ గుర్తుకు ఓట్లేసి గెలిపిస్తామని ప్రజలందరూ కూడా శపథం చేస్తున్నారు, ప్రమాణం చేస్తున్నారు, ఆశీర్వదిస్తున్నారు. మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. బ్యాటు గుర్తుకు ఓట్లేసి గ్రామ సర్పంచ్ గెలిపించవలసిందిగా రావులపల్లి ప్రజలకు, మేధావులకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు.